పరకామణిలో చోరీని మర్చిపోకముందే, కల్తీ నెయ్యిలో జరిగినటువంటి కల్తీ చోరీని అక్రమాల్ని మరచిపోకముందే, అదేవిధంగా స్వామివారికి భక్తులకి కప్పేటువంటి శేష వస్త్రాలు కొనుగోలు యాభై కోట్ల రూపాయల స్కామ్ మర్చిపోకముందే, ఈరోజు తిరుపతి పట్టణంలో అత్యంత పురాతనమైన దేవాలయం గోవిందరాజ స్వామి దేవాలయం. వెంకటేశ్వర స్వామికి స్వయాన సోదరుడు అని భక్తులు కొలుస్తారు. చరిత్ర చెప్తుంది గోవిందరాజ స్వామి అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క సోదరుడు అని చెప్పి. ఈ యొక్క దేవాలయం దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం శ్రీ రామానుజాచార్యుల వారు నెలకొల్పినటువంటి దేవాలయం, నిర్మించినటువంటి దేవాలయం. భక్తులు మరియు ప్రజలు తెలుసుకోవాల్సిందంటే మొట్టమొదటి దేవాలయం. ఈ దేవాలయం ఏర్పడిన తర్వాతే తిరుపతి గ్రామం అనేది ఒకటి ఏర్పడిందనే విషయాన్ని తెలుసుకోవాలి. అటువంటి ఈ చారిత్రాత్మకమైన దేవాలయాన్ని కూడా వదలకుండా జగన్మోహన్ రెడ్డి, అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మరియు ధర్మారెడ్డి చేసినటువంటి దోపిడీ దురాగతం, బంగారు తాపడం పేరుతో దాదాపుగా వంద కేజీల బంగారు స్వామి వారి నుండి డ్రా చేసి గోవిందరాజుల స్వామి యొక్క దేవాలయానికి బంగారు విమాన గోపురానికి బంగారు తాపడం అమర్స్తామని, బంగారు తాపడం వేస్తామని చెప్పి వంద కేజీల బంగారు ట్రెజరీ నుండి తీసుకుని అందులో నుంచి కేవలం యాభై కేజీలు మాత్రం స్వామివారి యొక్క విమాన గోపురానికి బంగారు తాపడం వేసి మిగతా యాభై కేజీల బంగారం ఎవరు జోబిలోకి వెళ్ళిందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎవరు ఇంట్లో దాచుకున్నారని చెప్పి సూటిగా నిలదీస్తున్నా. నేను వైవి సుబ్బారెడ్డిని అడుగుతున్నాను, అప్పటి ఈవో ధర్మారెడ్డిని అడుగుతున్నాను, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా అడుగుతున్నాను. మీ దోపిడీకి, మీ అరాచకానికి అడ్డు అదుపు లేకుండా పోయింది.